చేస్తున్నాం.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో పంచాయతీ ప్రెసిడెంట్ గారా ఉషశ్రీ అధ్యక్షతతో గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పారిశుద్ధ్యం, మురుగునీరు సమస్య, కుక్కలు, పందులు, ఆవుల వల్ల ఇబ్బంది, హెటోరో బస్సుల వల్ల ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుంది, డ్రైనేజీతో అవస్థలు వంటి పలు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గ్రామసభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్, జనసేన నాయకులు తోటా నగేష్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు మాజీ సర్పంచ్ పెద్దిరెడ్డి చిట్టిబాబు, మాజీ సర్పంచ్ దనిశెట్టి నాగమణి బాబురావు, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు ఆచంట దొర, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు వేముల రమణ, టీడీపీ పట్టణ అధ్యక్షులు పెదిరెడ్డి శ్రీను, బీజేపీ పట్టణ అధ్యక్షులు కువ్వల కుమార్, ఏవో రవికుమార్ వర్మ, వరహాలు పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ జగతా భవానీ శ్రీను మరియు కార్యవర్గ సభ్యులు, గ్రామ పెద్దలు బత్తిన అచ్చురాజు, అయన్ మూర్తి, ఇంజరపు సూరిబాబు, బోడపాట శ్రీను, బిఎస్ఎన్ జగత, శ్రీధర్, దువ్వి శ్రీను, మల్లిపెద్ది సతీష్, అంగన్వాడీ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
డ్రైనేజీ సౌకర్యం మరియు ద్రవ.
మొట్టమొదటిగా మన నియోజకవర్గం ఏర్పడిన తర్వాత పాయకరావుపేట నియోజకవర్గం స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మంత్రి పదవి వచ్చిందంటే అది వంగలపూడి అనిత గారికి వచ్చిందని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి ఆయన ఆధ్వ ఆమె ఆధ్వర్యంలో గతంలో తుని మంత్రి పదవులు అందరూ వచ్చి ఏ విధంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లారో అలాగే పాయకరావుపేటను కూడా అభివృద్ధి పదంలో పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసికట్టుగా గ్రామ అభివృద్ధికి మనం అందరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంలో మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్ ఉంది మెయిన్. ఎన్ఆర్జీఎస్ మన గ్రామంలో లేబర్ పెట్టడానికి ఇక్కడ వర్క్ చేసుకోవడానికి వర్క్ లేదు. ఉన్న భూమి అంతా కూడా లేఅవుట్లు అయిపోయి సుమారు నూట యాభై రెండు వందల ఎకరాలు లేఅవుట్లు అయిపోయాయి. కాబట్టి అయితే ఇక్కడ సుమారు నలభై యాభై ఎకరాలు పాయకరావుపేట గ్రామస్తులకి అక్కడ ఇచ్చారు. ఎక్కడ పిఎల్పురంలో పిఎల్పురంలో ఇచ్చారు. కాబట్టి ఆ వర్క్స్ చేసుకునే బాధ్యత పాయకరావుపేట కొత్త లేబర్ మెంబర్ని జమ చేయాలండి. ఏంటి లేరు ఇక్కడ వర్క్ లేదని ఇస్తున్నారు. మరి అక్కడ కట్టి వాళ్ళు అందరూ ఎవరు చేస్తున్నారండి? హౌసింగ్ ఎవరు పాయకరావుపేట వాళ్ళ ఉన్నారా? ఎంతమంది ఉన్నారండి పాయకరావుపేటకి? ఎంత ఉన్నారమ్మా పాయకరావుపేట ఎన్ఆర్జీఎస్ ఎంప్లాయ్మెంట్? ఎనిమిది వందల మంది అంటే ఓకే పర్లేదు, బాగానే ఉన్నట్టే. అలాగే మ్యాచింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏ గ్రాంట్ వచ్చినా సరే పాయకరావుపేటలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది స్వర్ణయుగం పంచాయతీ అధ్యక్షుడు ఎవడన్నా చేశాడంటే ఆ స్వర్ణయుగాన్ని ఈ సందర్భంలో అవునా కాదా ఒకసారి ఆలోచించుకోండి. సీసీ రోడ్లు వేసిన ఘనత పద్నాలుగు పంతొమ్మిదిలో వేసాం. మళ్ళా సీసీ రోడ్లు ఏదో ఇక్కడ ఇదిగో మన ఎవరో ఈ రాజుగారి ఇల్లు మనోడు చందాలు వసూలు చేసి కింద మీద పడి ఏదో సీసీ రోడ్లు డ్రైనేజీలు కట్టుకున్నారు తప్ప తర్వాత ఏంటంటే అలాగే Jal Jeevan Mission, drinking water supply సుమారు భారతదేశంలో ఆరు బిల్లు వస్తాయా? ఓకే ఓకే. ఆ చందాలు ముందు ముందు పెట్టుబడి పెట్టాలి కదా. అదేవిధంగా జలజీవన్ మిషన్ ఇందాక ఎవరో చెప్పారు, జలజీవన్ మిషన్ అన్నది కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో వేళ ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కాబట్టి గతంలో ఆగిపోయిన వర్క్స్ అన్ని కూడా నత్తనడకగా సాగాయి. జలజీవన్ మిషన్ అయితే ఏంటంటే సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నలభై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి. అరవై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కానీ నలభై రూపాయలు వీళ్ళు కట్టలేదు. దీనివల్ల కాంట్రాక్ట్లు అంతా మాయమైపోయారు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఉన్నది కాబట్టి ఇప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థ కూడా మరి ఎన్డీఏ భాగస్వామికి మధ్యవర్తి అతి ముఖ్య ప్రధాన వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉందని కాబట్టి ఈ సందర్భంలో తప్పనిసరిగా జలజీవన్ మిషన్ మళ్ళా ఫుల్ సక్సెస్ఫుల్ గా ఏంటంటే ఈ జలజీవన్ మిషన్ అన్నది గత రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎన్డీఏ కూటమి పెట్టింది. సుమారు ఐదు ఆరు లక్షల గ్రామాల్లో దశల వారీగా ఐదు సంవత్సరాల్లో చేయడానికి ఇది. ఇక్కడ మన రాష్ట్రంలో అయితే ఈ నియోజకవర్గంలో అయితే పది గ్రామాల్లో కూడా కంప్లీట్ అవ్వలేదు నాకు తెలుసుండగా. కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయిలో నిధులు అన్నీ కూడా మనం ఇన్కమ్ సోర్సెస్ మనకు వస్తుంది కాబట్టి దాన్ని బట్టి ఆ ఫార్టీ పర్సెంట్ అమౌంట్ కడితే ఈ జలజీవన్ మిషన్ ద్వారా సక్సెస్ఫుల్ గా డ్రింకింగ్ వాటర్ ఏంటి ఇందాక చెప్పాడు మనోడు, మాకు అందులో డ్రైనేజీలోంచి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా పక్కాగా మీకు ఈ పైప్ లైన్లు వేస్తారు కాబట్టి త్వరలో మనకి ఏంటంటే అత్యంత ఏంటంటే అనిత గారి గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇంటింటికి కుళాయి కార్యక్రమం ఈ రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్ట్ గా మన ఆంధ్రప్రదేశ్ లో పాయకరావుపేటలోనే మంజూరైన నగ్న సత్యాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏంటంటే ఉద్దండపురం అక్కడ చెరువులో కావకాలంలో పెట్టడం జరిగింది. అది ఆ కాలపరిమితి అయిపోవడం వల్ల దాన్ని ఆ విధంగా తొంగలో తగ్గింది. ఏంటి ఈ ప్రాజెక్టు నక్కపల్లి మండలాన్ని పూర్తి స్థాయిలో డ్రింకింగ్ వాటర్ ఇంటింటికి ఇవ్వాలని ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ అది ఎలా పెండింగ్ ఉండి కాబట్టి ఇప్పుడు ఎలాగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ జేజే జలజీవన్ మిషన్ తప్పనిసరిగా సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే అందరికీ సమస్యలు ఉన్న నా ఐదులో సమస్య మీకు చెప్పుకోలే. ఏంటంటే అందరూ బాగానే చేస్తున్నారు. మా ఇంటి దగ్గర ఎట్రో వాళ్ళు ఉన్నారు, అలాగే ఎట్రో ప్రాసెస్లు ఒకటండి. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పాయింట్లు మూడే అవ్వండి వాళ్ళకి చెప్పండి ముందే.
చేయాలి. ప్రజల తాలూకు సమస్యలన్నీ కూడా ఈ గ్రామ సభ ద్వారా మన దృష్టికి వచ్చినట్లయితే ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని అటు కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ఒక మంచి అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అయితే అది మన పెద్దలందరూ కూడా మన గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా చాలా వరకు చెప్పారు. అలాగే పంచాయతీ సిబ్బంది గ్రామంలో ఉన్న ఎటువంటి అవసరాలు ఉన్నాయి, మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఒక రోడ్లు కావచ్చు, ఒక డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లేదా తాగునీటి అవసరం కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ స్థాయిలో వాళ్ళందరూ కూడా గుర్తించడం జరిగింది. అలాగే ఇంకా మన మన వంతుగా మన గ్రామంలో ఇంకా మౌలికమైన సదుపాయాలు కల్పించడానికి ఎటువంటి అవసరం ఉన్నాయి అవన్నీ కూడా మనం ఈ సభ దృష్టికి తీసుకురావాలి. ఒకవేళ ఇంకా ఇప్పటికీ ఏమన్నా ఒకవేళ మీరు మర్చిపోయినా సరే మీరు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా అందుబాటులోనే ఉంటారు. మీరు ఈ సమావేశం అయిపోయాక కూడా మన తాలూకా సమస్యలను మీరు చెప్పలేని అంటే అవన్నీ కూడా మీరు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా.